హలో హాయ్ అండి, నేను మీ rama. Welcome to Mavurimyvlogs. ఉదయాన్నే మబ్బుల్ని మేఘాలను కమ్మేస్తూ ఎంత ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంత హాయిగా ఉందో కదండి. ఉదయం నిద్ర లేవగానే ఇలా పీస్ఫుల్ మైండ్ తోటి ఇలా ఒకసారి బయటికి చూస్తే ఆ రోజంతా కూడా ఎందుకో తెలీదు పాజిటివ్గానే చాలా హాయిగా ఉంటుంది. మీకు కూడా అంతే ఉంటుందా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజు వీడియోలో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి వీడియోస్ని ఒకసారి చూడండి, subscribe చేసుకోండి అమ్మా, ఏం పోదును. ఉదయాన్నే ఆకుకూరలు ఇంటికి వచ్చేసాయి. ఇక ఆకుకూరల కరివేపాకునైతే శుభ్రం చేసేసి నేను కడిగి ఆరబెట్టేశాను. వాటిని ఇలా గాజు సీసాల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ కరివేపాకుని ఏముందిలే అని ఈజీగా తీసేస్తూ ఉంటామండి, కానీ తినాలి దాన్ని. పచ్చి కరివేపాకు తిన్నా కూడా మనకి చాలా మంచిది. దానిలో గుణాలన్నీ పోషకాలు చాలా ఉంటాయి. మనం కూరల్లో పచ్చి కరివేపాకుని అలవాటు చేసుకోవడమే మంచిది. ఇక ఇల్లు మొత్తం శుభ్రం చేసేసి ఇక పూజ చేసుకోవడానికి నేనైతే ఇలా రెడీ అవుతున్నాను. ఈరోజు శుక్రవారం కదా, అందుకోసం ఈ శారీని అయితే బయటికి తీశాను. అప్పట్లో అయితే చీరలు చేసాము, ఇప్పుడైతే బ్లౌజులు చేస్తున్నాం, అంతే తేడా. కానీ వర్క్ ఏదైనా ఒకటేనండి. అప్పట్లో చేతి వర్క్ కూడా ఇంకా ఎక్కువగా నీట్గా ఉండేది. చేతి వర్క్ తోటి చీర అంతా అప్పట్లో కుట్టేశాను, ఒక 10 సంవత్సరాల క్రితం అనమాట. 10 రోజులు పట్టింది. వర్క్ చేశాక పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేశాక ఈ పిల్లలకి ఈ చీరలు ఎక్కడ గుచ్చుకుంటాయో అని చెప్పేసి అసలు ఈ చీరలు మోటైపోయాయని మూలన పెట్టేశాము. ఇప్పుడేమో మళ్ళీ కొత్తగా వచ్చేస్తున్నాయి. అంటే కంప్యూటర్ వర్క్ అని, మగ్గం వర్క్ అని, ఇలా అన్ని వర్కులు వస్తున్నాయి. కానీ ఏదైతే వర్కే కదండి. కానీ handwork కూడా ఇంకా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనం ఇంట్రెస్ట్గా చేసాం కాబట్టి ఇంకా నీట్గా కనిపిస్తుంది, ఇంకా చాలా ఆనందం కూడా వస్తుంది. అది కట్టుకున్నప్పుడు మనమే చేసాము అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంత కష్టపడి కుట్టాం కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అలానే పక్కన పెట్టేసి దాచాను. ఇప్పుడు మళ్ళీ trending లోకి వచ్చాయి కదా, అందుకని చెప్పేసి ఈ శారీస్ అయితే బయటికి తీసేసి వాటికి తగ్గట్టు బ్లౌజ్ ని మ్యాచింగ్ సెట్టింగ్ చేసేసుకొని కట్టేస్తున్నాను. దాదాపు ఇప్పుడు నా దగ్గర అలా ఒక 10 చీరల పైనే ఉన్నాయి. మొత్తం కూడా నేనే స్వయంగా నా సొంత డిజైన్, అంటే నేనే డిజైన్ వేసుకోవడం, నేనే కుట్టడం అలా చేశాను. ఇక అప్పుడేమో పిల్లలకి ఎక్కడ గుచ్చుకుంటాయో అని చెప్పేసి పిల్లల కోసం వాటిని పక్కన పెట్టేశాము. కనీసం ఇప్పుడైనా కట్టుకుందాం అని చెప్పేసి అలా బయటకు తీశాను. ఇక ఇక్కడ పోతే dosakaya ని కట్ చేస్తున్నాను. ఈ dosakaya ని కానీ బీరకాయలు కానీ మనం కట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చేదు కంపల్సరీ చూసి కట్ చేసుకోవాలండి, లేకపోతే కూర అంతా పాడైపోతుంది. ఆ చేదు చూడటానికి నేను ఇందాక వీడియోలో చూపించే విధంగా చేతిని ఇలా వెనక వైపు తిప్పుకొని దాని లోపల ఉండే గుజ్జుని కొద్దిగా మన చేతి మీద వేసుకొని నోట్లో వేసుకున్నట్లయితే మనకి చేదు తీపి అర్థమైపోతుంది. ఈజీగా తెలుసుకొని చక్కగా చేదు అయితే పక్కన పెట్టేసి తీపి అయితే చక్కగా ఇలా కట్ చేసుకొని కూర చేసేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనం కూర చేసినా కానీ పాడైపోకుండా ఉంటుంది. మనకి ఈ dosakaya తో మంచి అవినాభావ సంబంధమే ఉంటుంది. మనకి అసలు ఇది అనాదిగా వస్తున్న ఆచారం లాగా ఈ dosakaya తోటి మంచి మంచి rotipachhadi అయితే చేసేసుకోవచ్చు. అయితే ఈ రోజు కొద్దిగా వెరైటీగా రుచిగా సింపుల్ గా చేసుకునే విధంగా తయారు చేసుకుందాం. అందుకోసమే ఈ dosakaya బద్దలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము.
ఇక ముక్కలు కట్ చేయటం కూడా అయిపోయింది. ఇక రండి తాలింపు గదికైతే వెళ్దాం. అయితే ముందుగా తాలింపు పెట్టేయకుండా ఇలా రోడ్డు దగ్గరకు వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, ఇంకా కొద్దిగా చెక్క 2 పలుకులు వేసుకొని ఇలా పచ్చి వాటిని కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇలా దంపాక మనం తీసుకున్న dosakaya ముక్కలకు సరిపడే విధంగా ఇలా 4-5 పచ్చిమిరపకాయలు, ఇంకా పచ్చి కరివేపాకును కూడా వేసుకొని ఇదంతా కూడా ముక్క చెక్క అయ్యే విధంగా ఇలా దంపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పులుపు రుచి కోసం మన ఇంట్లో నిల్వ చేసుకునేటటువంటి చింతకాయ పచ్చడిని కొద్దిగా ఒక 2 స్పూన్ల మేర వేసేసుకొని ఇలా దంపుకుందాం. చింతకాయ పచ్చడిని వేసుకునేటప్పుడు ఉప్పునైతే చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చింతకాయ పచ్చడి ఉప్పు ఉంటుంది కదా, అందువల్ల. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ dosakaya ముక్కలను కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా ముక్కలు మనకి అక్కడక్కడ పలుకులుగా తగిలే విధంగా ఇలా దంపుకుందాం. ఇలా కొద్దిసేపు దంపాక ఈ ముక్కలన్నిటిని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 4 వెల్లుల్లి రెమ్మలను దీనిలో వేసేసుకొని ఇప్పుడు ఇలా దంపుకుందాం. అయితే ఈ వెల్లుల్లి రెమ్మలను ఇలా చివరిగా వేసుకోవడం వల్ల మనకి ఈ పచ్చడి అయిపోయే వరకు కూడా వెల్లుల్లి రెమ్మల వాసనతోటి రుచిగా ఉంటుంది పచ్చడి, తినాలనిపిస్తుంది అనమాట. అందుకే చివరిగా వేసేసుకోండి ఎప్పుడైనా సరే. ఇక మొత్తం కలిసే విధంగా ఇలా ఒకసారి 2 సార్లు మొత్తం కలిపేసి చక్కగా దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ఎత్తి పెట్టుకొని తాలింపు గదికైతే వెళ్దాం. తాలింపు గదికైతే వచ్చేసాం. ఈ తాలింపు పెట్టడానికి ముందైతే పొయ్యిని ఇలా వెలగబెట్టాలి కదా, వెలిగించేసాము. ఇప్పుడు దీనిపైన మన ఇంట్లో ఉండే ఏ బాండి అయినా పర్వాలేదండి, మనకు అనుకూలంగా ఉండే ఏ వంట పాత్రనైనా పెట్టేసుకొని దానిలోకి మన కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. స్టీల్ బాండి కాబట్టి ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. ఇక వెంట వెంటనే మొత్తం మొదలు పెట్టేసేయాలి. అందుకే తాలింపు గింజలు కూడా వేసేసాను. ఈ తాలింపు గింజలతో పాటు కొద్దిగా ఇంగువను కూడా దట్టించేయండి. ఇది దోరగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగానే మనము దంపి పెట్టుకున్నటువంటి dosakaya ముక్కల పచ్చడిని తెచ్చి దీనిలో వేసుకుందాం.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా మనకి ఆ నీరంతా లాగేసింది. ఇప్పుడు మనకి అనాదిగా వస్తున్న పెళ్ళిళ్ళ dosakaya పచ్చడి అయితే ఇది కొద్దిగా వెరైటీగా రుచిగా ఉండే విధంగా చాలా బాగుంటుంది. చివరిగా ఇలా కొత్తిమీరని అయితే కట్ చేసి వేసుకుందాం. ఇక ఫైనల్గా మనకి dosakaya పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రోజు మీరైతే లంచ్లోకి ఏం చేశారు? నేనైతే dosakaya పచ్చడి చేశానండి. అనాదిగా వస్తున్న ఆచారం కదా, ఎందుకు వదిలేయాలి? కనీసం వారానికి ఒకసారైనా తినకపోతే ఎలా ఫీల్ అయిపోతుందండి dosakaya. అందుకని తెచ్చేయండి, తినేయండి, చక్కగా బాగుంటుంది. కొంతమందికి ముక్క లేకపోతే ముద్ద దిగదు, మాకైతే మాత్రం రోజువారీగా ఈ rotipachhadi లేకపోతే ముద్ద దిగదు. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి. అసలు మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో. అబ్బా, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. రండి, మీకు కూడా ఈరోజు ఈ dosakaya పచ్చడి వేసి అన్నం పెట్టేస్తాను. కడుపు నిండా హాయిగా తినొచ్చండి. సూపర్గా ఉందండి. ఎంతమందికి అసలు ఈ rotipachhadi ఇష్టం కామెంట్ చేయండి. అలానే వీడియోని మర్చిపోకుండా లైక్ ఇవ్వండి అమ్మా. ఏం పోదును. ఇక దీనిలోకి నేను పక్కన కాంబినేషన్గా ఇలా కాకరకాయ ఫ్రై అయితే చేసేసాను. అందరూ కాకరకాయ అంటే ఆవిడ దూరం పరిగెత్తుతారు, కానీ మా ఇంట్లో అయితే 2 రోజులకు ఒకసారి కాకరకాయ ఫ్రై లేకపోతే ముద్ద దిగదనమాట. కాకరకాయ ఫ్రైలు, rotipachhadi ఇవే ఇంపార్టెంట్ ముందు మాకు కూరలు అంటే. అయితే ఈ కాకరకాయల ఫ్రై కానీ dosakaya పచ్చడి కానీ ఇలా బ్రౌన్ రైస్తోనే కాక కొర్రల అన్నంతో కూడా తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే కొర్రలతో కూడా ట్రై చేసి చూడండి. ఇక రండి అలా షాపింగ్కి అయితే వెళ్దాం. రోజు తాలింపు గల్లో తాలింపులు చూడటమేనా, అప్పుడప్పుడు సరదాగా ఇలా కూడా చూద్దామండి. రండి రండి. ఇక మొత్తానికి మిమ్మల్ని కూడా ఈరోజు షాపింగ్కి అయితే తీసుకొచ్చేసినాను కదా. షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేసామండి. ఏమేమి ఉన్నాయో నాతో పాటు మీరు కూడా సరదాగా చూసేద్దాం రండి. మొదటిగా ఈ మాల్లోకి రాగానే ఫస్ట్ కనబడింది అయితే ఈ టాప్స్ అండి. ఈ టాప్స్ కలర్స్ అయితే బాగున్నాయి. ఎలా ఉంటాయి ఏంటనేది ట్రైల్ వేద్దామా అని చెప్పేసి చూస్తున్నాము. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ నచ్చింది కదా అని ఎలా పడితే అలా తీసుకెళ్ళలేం కదండి. సైజ్ అయితే చూసుకోవాలిగా, ముందు సైజ్ చెక్ చేసుకుంటున్నాము. ఇంకా ఆ టాప్స్ అయిపోయాక ఇక్కడ బ్యాగ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బోలెడు బ్యాగ్స్ అంటే వెరైటీస్ చాలానే ఉన్నాయండి. Sling bags, hand bags, cute cute గా చిన్న పిల్లలకు కూడా ఇలా వెనక తగిలించుకునే బ్యాగ్స్ ఉంటాయి కదా వాళ్ళకి, అవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే క్యూట్ క్యూట్ గా అయితే హ్యాండ్ బ్యాగ్స్ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, టీనేజ్ గర్ల్స్ కి, మనకి కూడా చాలా బాగుంటాయి. ఇంకా వీటితో పాటు ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఈ మాల్ కి లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి వచ్చినా గానీ చక్కగా ఇద్దరికి కావాల్సిన షాపింగ్ అయితే బోలెడు చేసుకోవచ్చు. ఇంకా మనకే కాదండి, పిల్లలకు కూడా అంటే ఫ్యామిలీ షాపింగ్ చేయొచ్చు అనమాట. ఈ డ్రెస్లే కాదండి, మనం ఈ షాపింగ్ చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా మన కాళ్ళకైతే చెప్పులు కావాలి కదా, మరి ఆ చెప్పుల షాపింగ్ కూడా ఇక్కడే ఉంటుందండి. మేమైతే క్యూట్ క్యూట్ గా ఉండి ఈ పింక్ కలర్ వి సెలెక్ట్ చేద్దామని ట్రైల్ వేసాము. అసలు మేము ఏం తీసుకున్నాము ఏంటనేది మీరు గెస్ చేయగలరా? చేయండి ఒకసారి అయినా గెస్ చేయండి చూద్దాం.
టాప్స్ చెప్పులు అయిపోయాక పిల్లల షాపింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ పిల్లల వాటిలో కూడా 100 రూపీస్ నుంచి ఉన్నాయి. మొత్తం టీ షర్ట్స్, ఇంకా ఫంక్షన్ వేర్ వేసే డ్రెస్సులు, నెహ్రూ కుర్తా టైపు ఆ డ్రెస్సులు కూడా, వాటితో పాటు నైట్ డ్రెస్సులు, ఇన్నర్ వేర్స్ అన్నీ ఉన్నాయండి. అసలు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనము ఒక్కసారి షాపింగ్ మాల్కి వచ్చేసామంటే మనకు కావాల్సిన తాలింపు గదిలో సామాన్లతో పాటు అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేనైతే డోర్ మ్యాట్స్ చూస్తున్నాను. ఇవి ఒక్కొక్కటి 39 రూపీస్, ఇంకొకటి 50 రూపీస్ అలా ఉన్నాయి. పిండి కొద్ది రొట్టె అన్నట్టు మనం ఖర్చు పెట్టే డబ్బు కొందే ఈ క్వాలిటీ కూడా ఉంటుంది. కానీ డోర్ మ్యాట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నేను ఇప్పటి వరకు అయితే కష్టపడి ఓ క్లాత్ తీసుకుని తెగ కుట్టేసేదాన్ని ఆ డోర్ మ్యాట్స్ కూడా. అలా కుట్టే బదులు ఒక 50 రూపీస్ 60 రూపీస్ పెడితే మనకి కనీసం ఒక 2-3 నెలలైనా వస్తుంది కదా అనిపించింది. ట్రైల్ వేద్దామని చెప్పి ఇంకా వీటిని అయితే చూస్తున్నాను. ఇక్కడ ఈ బుడ్డో చూడండి, చక్కగా అన్ని వాళ్ళు షాపింగ్ చేసినవే ఆ బుట్టలో వేసుకొచ్చుకుంటే మళ్ళీ ఆయన తిరిగి సర్దుతున్నాడు. మళ్ళీ ఆ షాప్ లో కూడా ఇంకా ఏదో సర్దుతూ ఉన్నాడు, ఒక్కటే సర్దుతున్నాడు. కానీ సైలెంట్ గా కూర్చొని అలా ఆడుకుంటున్నాడు. వాళ్ళ పేరెంట్స్ ని మాత్రం చక్కగా షాపింగ్ చేసుకోమని వదిలేశాడు. క్యూట్ గా బాగున్నాడు ఆ బొడ్డోడు. ఇవి డోర్ కర్టన్స్. ఈ కర్టన్స్ కూడా మనకి అన్ని ఒకేలాగా ఉండవు కదా, ఒకటి 5 అడుగులు, ఒకటి 7 అడుగులు అలా ఉంటాయి కదా, అలా కర్టన్స్ అయితే ఉన్నాయి. ఈ బొడ్డోడు చూడండి అసలు తెగ సర్దేస్తున్నాడు అక్కడ. అవి బాగా నచ్చినట్టున్నాయి, తెగ పీకేస్తూ ఉన్నాడు, లాగేస్తున్నాడు. అవి ఎంత లాగినా తన బుట్టలో పడట్లేదని అంతే చూస్తా ఉన్నాడు, సర్దుతూ ఉన్నాడు. ఈ కర్టన్స్ తో పాటు ఇంక ఇక్కడ పప్పు దినుసుల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఈ పప్పు దినుసులు కూడా ఆఫర్ పెట్టారు. అన్నిటి మీద ఒక కేజీకి 2 రూపీస్ తగ్గింపు అనమాట. ఈ పప్పు దినుసులతో పాటు బాస్మతి రైస్, మామూలు రైస్, ఆ బియ్యం కూడా ఉన్నాయి. ఇంకా లంచ్ బాక్స్ అయితే చూస్తున్నాము. ఈ లంచ్ బాక్స్ వచ్చేసి కింద కూరలు పెట్టుకోవడానికి అయితే స్టీల్ బాక్సులు 2, ఇంకా అన్నం పెట్టుకోవడానికి ప్లాస్టిక్ వచ్చింది. నాకైతే ఇంకా ప్లాస్టిక్ బాక్స్ లో పెట్టడం అస్సలు నచ్చదు, అందుకని ఇంకా అవి చూసి అక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇక్కడ చూడండి హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ ఇవి కూడా ఉన్నాయండి. చక్కగా మనం ఈ మాల్కి వస్తే చాలు ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. కానీ డబ్బుల్ని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలండి. ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి రాదు. అలా అని మనం వేస్ట్గా అస్సలు ఖర్చు పెట్టకూడదు. ఏది అవసరమో, ఎంత మేరకు అవసరమో అలా మనము దాని అవసరం గుర్తించుకొని ఆ వస్తువుని కొనుక్కొని వెళ్తే మనకు అది ఉపయోగపడుతుంది. అనవసరమైనన్ని కొని తీసుకెళ్లి ఇంట్లో పెట్టేసి టైం వేస్ట్, డబ్బు వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని అవసరమైన వస్తువు కొనుక్కుంటే ఎలాంటి షాపింగ్ మాల్కి వెళ్ళినా మనకి ఏది వేస్ట్ కాకుండా ఉంటుంది. రంగు నచ్చింది, చెయ్యి దాని మీదకి వెళ్ళిందని పట్టుకొచ్చేసామనుకోండి, డబ్బు ఖర్చు చేయడం తప్ప మనకేం ఉపయోగం ఉండదండి దానివల్ల. చెప్పండి మీరే.